రైతు సోదరులారా, మీకు తెలుసా కౌన్సిల్ ఆక్టివ్ వి కొన్ని ముఖ్యమైన లాభాలు? కౌన్సిల్ ఆక్టివ్ ప్రత్యేకంగా రైతుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేయబడింది. దీని పిచికారీ నాట్ల మొదటి రోజు నుంచి పన్నెండవ రోజు దాకా ఎప్పుడైనా చేయవచ్చు. కౌన్సిల్ ఆక్టివ్ ఇస్తుంది విస్తారమైన కలుపు మొక్కల నియంత్రణ. నాట్లు వేసిన వరిలో ఇంకా దున్నబడిన వరిలో రెండింటిలోనూ అద్భుతమైన ప్రభావాన్నిస్తుంది. కేవలం ఒక్క స్ప్రేలో కౌన్సిల్ ఆక్టివ్ గడ్డి, తుంగ ఇంకా వెడల్పైన ఆకుల వంటి కలుపుల పైన ఇస్తుంది పట్టు విడవని నియంత్రణ. కౌన్సిల్ ఆక్టివ్ ఇస్తుంది స్మార్ట్ సహచర్యం. దీన్ని బాయర్ వారి ఇతర కీటకనాశనులతో పాటు కూడా వాడుకోవచ్చు. అంటే రైస్టార్ ఇంకా అడోరా వంటివి. కౌన్సిల్ ఆక్టివ్ ఉత్తమ పరిష్కారం, అత్యున్నత గౌరవం.